మీ ఊరికి వచ్చిన, మీ కాలనీ కూడా వచ్చా, గడప గడప తిరిగా. ఆ రోజే మనకు అవసరమైనవి మీరు కొన్ని చెప్పారు, నేను కొన్ని గుర్తించిన. రోడ్డు కానీ, సైడ్ కాలువ కానీ, లైట్లు కానీ, ఇల్లు వైర్లు కొంచెం ఇళ్ల మీద పోతుంటే కొంచెం మార్చడం కూడా జరిగింది వెంటనే. అన్నీ జరగలేదు. మీరు అడిగిన దానికన్నా కూడా ఎక్కువ నేను నోట్ చేసుకున్నా, ఒక పుస్తకంలో రాసుకున్నా. ఎన్నికలు వచ్చినాయి. మీకు సేవ చేయమని జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టారు. ఇక్కడ అవకాశం ఇస్తారా? అట్ట చెప్తే అర్థం కాదు. అవకాశం ఇవ్వడానికి సిద్ధమేనా? అది ఆ రోజు పరిచయం చేసి మీ అభ్యర్థిగా నన్ను, ఎమ్మెల్యే అభ్యర్థిగా, ఎంపీ అభ్యర్థిగా గురుమూర్తిని పరిచయం చేశారు. 9 నెలల క్రితం వచ్చినప్పుడు అడగని వరాలు కూడా ఇచ్చారు. ఆ రోజు చాలా మందికి అర్థమైంది ఏంటంటే, ముఖ్యమంత్రి గారికి దగ్గర వాళ్ళల్లో స్నేహితుడని పరిచయం చేశారు. అంటే రేపు మీ ఎమ్మెల్యేగా మనకు అవసరమైన నిధులు త్వరగా తీసుకుని వచ్చి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరపాలో మీ వెంట నేను నడుస్తానని, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, రాజలక్ష్మమ్మ కొందరికి తెలియకపోవచ్చు, నా తల్లిదండ్రులు. తెలుసా? సంతోషం. మీకు తెలియదు కదా? చిన్నపిల్లలకు తెలియదు. పెద్దల తర్వాత చెప్పండి ఎవరో వాళ్ళు. వారు చూపిన బాటలో మంచి నడవడికతో అభివృద్ధి లక్ష్యంగా నమ్మకం అనే ఆయుధంగా, నేదురుమల్లి అంటేనే నమ్మకం అని మీకందరికీ అండగా ఉంటానని, అందుబాటులో ఉంటానని మే 13 అంటే ఇంకొక 12 రోజులే ఉంది. గడప గడపకు వచ్చినా కూడా అన్ని ఊర్లు తిరగలేను అని తెలిసినా మీ దగ్గరకు తీసుకుని వచ్చారు పెద్దలు. చాలా సంతోషం. మన గుర్తు ఏంటి? చాలా సమయం ఉంది. నువ్వే చెప్పావు గట్టిగా. రెండు ఓట్ల తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక తేడా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను, తెలుగుదేశం అభ్యర్థిగా ఇదివరకు 10 సంవత్సరాలు పనిచేశాడు ఎమ్మెల్యేగా. 10 సంవత్సరాలు రెండు సార్లు ఎన్నుకున్నారు. ఒకసారి కారణం చెప్పాడు, మా పార్టీ అధికారంలో లేదు, నేనేం చేయలేను అని. రెండోసారి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, ఎమ్మెల్యేగా ఉండాడు. ఏం చేశాడు అంటే వెంకటగిరిలో ఒకటి పెట్టానన్నాడు, సెంట్రల్ లైటింగ్ ఒకటి పెట్టాను అన్నాడు. అంతకు మించి ఏమి చేయలేదు అని ఆయనే ఒప్పుకున్నాడు. ఇంకంతకు మించి ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి మీకు ఇస్తున్న పథకాలు ఒక ఎత్తు అయితే అభివృద్ధి చూడండి ఈ 5 సంవత్సరాలు. దానికి తోడు నేను కూడా మీతో ఉంటూ మీకు సేవ చేసే భాగ్యం కలిగించమని, ఫ్యాన్ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.